Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక అలేఖ్య ఇక ఆదిత్యకు పెళ్ళయింది. ఇక ఆదిత్య పెళ్లి చేసుకుంది ఎవరో కాదు, తనని సొంత చెల్లెలి కంటే ఎక్కువగా చూసుకుంటున్న ఆనంది అక్కని ఆదిత్య పెళ్లి చేసుకున్నాడని తెలుసుకొని ఆదిత్య తనకు చేసిన మోసాన్ని తట్టుకోలేక అలేఖ్య అయితే ఈరోజు విషం తాగి ఇక తను చనిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడే ఇక అలేఖ్యను శ్రీను కాపాడి మరి ఇక శ్రీను అయితే అలేఖ్యను పెళ్లి చేసుకొని ఆదిత్యకు ఆనందికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. మరి ఇక ఎలా కాపాడాడు అలేఖ్యను శ్రీను అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలేఖ్యనైతే ఈరోజు ఆనంది హాస్పిటల్కి తీసుకెళ్తుంది కదా మళ్ళీ చెకప్ కోసమని. అప్పుడే ఇక డాక్టర్లు ఈ అమ్మాయికి ఇక త్వరగా గతం గుర్తు రావాలంటే మేము ఒక ట్రీట్మెంట్ చేయాలి, ఇక రెండు రోజులు ఇక ఈ అమ్మాయి ఇక్కడే హాస్పిటల్లోనే అడ్మిట్ కావాలి అని ఇక అక్కడ ఉన్న డాక్టర్లు అయితే ఆనందితో అంటూ ఉంటారు.
ఈ
అప్పుడే ఇక ఆనంది అయితే తప్పకుండా ఆ అమ్మాయికి త్వరగా గతం గుర్తుకొస్తే వాళ్ళ వాళ్ళు ఎవరనేది తెలుసుకుంటే వాళ్లకు మేము అప్పగించేస్తాము అని ఇక ఆనంది అయితే ఇక ఇక్కడ ఉండడానికి మేము రెడీగా ఉన్నాము, ఇక దివ్యను చూసుకోవడానికి శ్రీను ఇక శ్రీను వాళ్ళ అవ్వ ఇద్దరు వస్తారు, ఇక దివ్య ఈరోజు ఇక్కడే ఉంటుంది అని ఇక డాక్టర్లతో చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక దివ్య కూడా తను మామూలు మనిషి అవుతున్నానని చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక అప్పుడే ఆనంది అయితే వెంటనే ఇక శ్రీనుకి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తుంది. ఆనంది ఇక అక్కడ అలేఖ్యను అడ్మిట్ చేసి తను ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఇక కొత్తగా వచ్చిన డాక్టర్లు అయితే ఈ త్వరగా గతం గుర్తు రావడం కోసం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు అలేఖ్యకైతే. ఇక అలేఖ్యకు ఆ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ముందుగా ఇక శ్రీనును చూస్తుంది. ఇక శ్రీనును చూసి ఎవరు నువ్వు అని ఇక ఆశ్చర్యంగా శ్రీనుని అడుగుతూ ఉండగా, ఏంటి నీకు ఇక పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి కొత్త వాళ్ళను మర్చిపోయావా దివ్య అని ఇక శ్రీను అంటూ ఉండగా, అవును నాకేం గుర్తులేదు, మా అమ్మా నాన్నలు ఎక్కడా అని ఇక అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక శ్రీను అయితే ఆనందికి కాల్ చేసి ఇలా దివ్యకు గతం గుర్తొచ్చింది అమ్మాడి అని ఇక శ్రీను అయితే కాల్ చేసి చెప్తూ ఉంటాడు ఆనందికి.
ఈ
అప్పుడే ఇక ఆనంది కూడా చాలా సంతోషంగా సునంద, ఆనంది, ఆదిత్య ముగ్గురు కూడా ఇక హాస్పిటల్లోకి దివ్య దగ్గరికి వస్తారు. ఇక ఇలా ఆనందిని చూసిన ఇక దివ్య అయితే ఎవరు నువ్వు ఆనందిని గుర్తుపట్టకుండా అడుగుతూ ఉంటుంది.
అని
అప్పుడే ఇక ఆనంది వెనకాత నుండి సునంద, ఆదిత్య వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి ఇక ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది ఇక అలేఖ్య అయితే. ఏంటి ఆదిత్య ఈ సునంద నా దగ్గరికి వస్తున్నారు, వీళ్ళకు నాకేమైందో వీళ్ళకు తెలుసా అని ఇక వాళ్ళని గుర్తుపట్టి ఇక చూస్తూ ఉంటుంది చాలా ఆశ్చర్యంగా అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే అలేఖ్యను చూడడం ఇదే మొదటిసారి కదా, ఇన్నాళ్ళు దివ్య అని పేరుతో ఇక పద్మమ్మ ఇంట్లో ఉంది కానీ ఎన్నడూ కూడా ఆదిత్య ఇక అలేఖ్యను చూడలేదు. ఈ రోజు తన గతం గుర్తొచ్చింది అనగానే సంతోషంగా అలేఖ్యను చూడడానికి ఇక ఈ రోజైతే ఆదిత్య వస్తాడు. ఇక తనే అలేఖ్య అని తెలియకపోయినా ఇక ఇలా యాక్సిడెంట్ చేసిన అమ్మాయి బ్రతికి ఈ రోజు మంచిగా మారింది, తనకు గతం గుర్తొచ్చింది, మామూలు మనిషిగా మారింది, ఆ అమ్మాయి ప్రాణాలను మేమే కాపాడాము అని ఇక సంతోషంతో చూడడానికైతే సునంద ఇక ఆదిత్య వస్తారు. కానీ ఇక్కడ ఉన్న దివ్యనే అలేఖ్య అని వీళ్ళకైతే తెలియదు. ఇక వీళ్ళు కూడా ఒక్కసారిగా ఇక దివ్యనే అలేఖ్యని తెలుసుకొని స్టన్ అయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అలేఖ్య అయితే ఆదిత్య అని ఇక చాలా సంతోషంగా అలేఖ్య అయితే ఆదిత్యను హగ్ చేసుకుంటుంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా సంతోషంగా ఇక అలేఖ్యను ఇన్నాళ్లకు నేను చేరుకున్నాను, నా అలేఖ్య నా కోసం వచ్చింది అని ఇక చాలా సంతోషంగా ఇక హగ్ చేసుకుంటాడు. ఇక ఆదిత్య కూడా అలేఖ్యను. అది చూసిన ఇక ఆనంది సీను అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటి వీళ్ళిద్దరికీ ముందుగానే పరిచయం ఉందా, ఈ దివ్యకు ఆదిత్య బాబుకు ఏంటి సంబంధం అని ఇక షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది నేను చెప్పాను కదా ఒక అమ్మాయిని ప్రేమించాను, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించానని, ఆ అమ్మాయి ఈ అమ్మాయే అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే ఆనందితో. అప్పుడే ఇక అలేఖ్య అయితే తను ఎవరు ఆదిత్య అని ఇక అంటూ ఉండగా తను నా భార్య, మేమిద్దరం ఇలా అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాము, నేను కోలుకున్న తర్వాత ఇక ఆ అమ్మాయి నా జీవితంలో నుండి వెళ్ళిపోతుంది, ఇక నిన్ను పెళ్లి చేసుకుని మన ఇద్దరం ఇక మళ్ళీ సంతోషంగా ఉంటాము, ఇక నా కాళ్ళు ఇలా కావడానికి కారణం ఇక వీళ్ళ తల్లిలాగా పెంచిన వీళ్ళ అమ్మే ఇక జ్యోతమ్మ, తన కోసమే తను నన్ను పెళ్లి చేసుకుంది అని ఇక అగ్రిమెంట్ పెళ్లి గురించి మొత్తం కూడా చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే ఇక అలేఖ్యకు. అది విన్న అలేఖ్య అయితే ఏంటి ఆదిత్య నువ్వు అనేది, ఇక నన్ను మర్చిపోయి ఇలా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని నీ భార్యగా ఇన్నాళ్ళు మీ ఇంట్లో ఉంచావా అని ఇక స్టన్ అయిపోతుంది అలేఖ్య అయితే ఆదిత్య చెప్పిన మాటలకు. అప్పుడే ఇక ఆదిత్య అయితే అది కాదు అలేఖ్య, నేను చెప్పేది ఒకసారి బాగా విను, ఇక నేను కేవలం పెళ్లి ఎందుకు చేసుకున్నానంటే మా అమ్మా నాన్నల సంతోషం కోసమే, కానీ నేను ఆనందిపై ఇష్టంతో చేసుకోలేదు అలేఖ్య, నువ్వంటే నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలియదా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదు ఆదిత్య, ఒకసారి ఇక ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాక నీ భార్య అయిపోతుంది, ఇక వేరే వాళ్లకు స్థానం ఉండదు అని ఇక అలేఖ్య అయితే చాలా కోపంగా అంటూ ఉంటుంది ఆదిత్యను. ఇక ఆదిత్య ఎంత నెమ్మదిగా చెప్పినా అలేఖ్య మాత్రం ఆదిత్యపై చాలా కోపడుతుంది. ఇక సునంద కూడా ఇక అలేఖ్యను తిడుతూ ఉంటుంది. ఇక ఇన్నాళ్ళు నువ్వు పెళ్లి చేసుకోలేవా, ఇక నా కొడుకు కోడల మధ్య మళ్ళీ ఇలా విడగొట్టాలని వాళ్ళని మళ్ళీ వచ్చావా అని అని ఇక సునంద అయితే చాలా తిడుతూ ఉంటుంది అలేఖ్యనైతే. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదంటీ, నేను ఆదిత్యను చాలా సిన్సియర్గా లవ్ చేశాను, ఇక నన్ను తప్ప మరొకరిని పెళ్లి చేసుకోడు నా ఆదిత్యని నేను చాలా కలలు కన్నాను, మా వాళ్ళందరినీ ఎదిరించి ఇలా ఆదిత్యను పెళ్లి చేసుకోవడానికే నేను వస్తున్నాను, అప్పుడే ఇక నన్ను ఇలా యాక్సిడెంట్ చేశారు అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే సునందతో. అప్పుడే ఇక సునంద అయితే నేను కావాలని నిన్ను యాక్సిడెంట్ చేయలేదు, అది అనుకోని పరిస్థితిలో జరిగింది, నువ్వని నాకు ముందుగా తెలియదు అని ఇక సునంద అయితే అలేఖ్యను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదత్తయ్య, మీది తప్పని నేను అనటం లేదు. ఇక నేను ఆ పెళ్ళి ఇష్టం లేకుండా ఇలా పారిపోయి వచ్చి ఆదిత్యను పెళ్లి చేసుకోవడానికే వస్తున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఆదిత్య ఆనందక్కని పెళ్లి చేసుకుని ఇక్కడ సుఖంగా ఉన్నాడు. ఆ విషయం తెలియక నేను నా పెళ్ళి ఇలా ఆపేసుకొని మధ్యలోనే మా వాళ్ళందరినీ మోసం చేసి ఇలా పారిపోయి వచ్చేసాను అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఈ రోజైతే అలేఖ్య ఆదిత్య ఆనంది పెళ్లి చేసుకున్నారని తెలుసుకొని, కానీ ఇక నేను వీళ్ళిద్దరి మధ్యలో నేను వెళ్ళకూడదు, ఆనంది అక్క చాలా మంచిది, ఇక నన్ను తన సొంత చెల్లి కంటే ఎక్కువగా చూసుకొని ఈరోజు నా ప్రాణాలను కాపాడి నాకు గతం గుర్తొచ్చేలా చేసింది. అలాంటి అక్క జీవితంలో నేను ఎలా నాశనం చేస్తాను జీవితం. ఇక ఆదిత్య చెప్పినట్టు అగ్రిమెంట్ పెళ్ళి ఏంటి, అమ్మాయిలకు ఆ పెళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు. ఏదో అనుకూల పరిస్థితిలో ఇక ఆనంది అక్క తన అమ్మ జ్యోతమ్మ కోసం ఇలాంటి నిర్ణయం తీసుకుంది. కానీ ఎలాగైనా ఆదిత్యను మార్చుకొని తన భర్తగా ఉంచుకోవాలనేదే ఇక ఆనంది అక్క కోరిక. ఇక అక్కకు నేను న్యాయమే చేస్తాను, ఎప్పటికీ అన్యాయం చెయ్యను, ఇక ఆదిత్య జీవితంలోకి నేను ఎప్పటికీ రాలేను అని ఇక చాలా గట్టిగా చెప్పేస్తుంది అలేఖ్య అయితే. అది విన్న ఇక ఆదిత్య అయితే, ఏంటి అలేఖ్య, నా ప్రాణాలను నువ్వు ఇప్పుడు నీ మాటలతోనే తీసేస్తున్నావు, ఇక నువ్వే నా ప్రాణంగా ఉన్నాను, ఇక నా కాళ్ళొచ్చాక నువ్వు ఎక్కడున్నా సరే నీ కోసం నేను వచ్చి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అంతేకాని ఈ ఆనంది అగ్రిమెంట్ పెళ్లి ప్రకారం ఆనందిని భార్యగా ఎప్పటికీ నా కలలో కూడా ఊహించుకోలేను అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదు, నువ్వు మనసు మార్చుకొని ఆనంది అక్కతో సంతోషంగా ఉండాలి, ఇక నేను నా జీవితం నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం ఇక నా నా కోసం రాకూడదు అని ఇక చాలా గట్టిగా చెప్పేసి ఇక అక్కడ నుండి చాలా ఏడ్చుకుంటూ ఇక వెళ్ళిపోతుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇంటికి వచ్చేసి అలేఖ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అలేఖ్య అయితే ఆదిత్య చేసిన మోసానికి ఆదిత్య నన్ను తప్ప వేరే అమ్మాయిని కలలో కూడా ఊహించుకోడనుకున్నాను, కానీ ఇలా వాళ్ళ అమ్మా నాన్నల కోసం ఆనందక్కను పెళ్లి చేసుకుని నాకు ఇంత పెద్ద షాక్ ఇస్తాడని నేను అస్సలు ఊహించలేదు. ఇక నేను బ్రతకడం ఎందుకు, ఇటు ఇక ప్రేమించిన వాడు దక్కలేదు, ఇటు అమ్మా నాన్నల్ని మోసం చేశాను అని ఇక ఎవ్వరికీ తెలియకుండా పద్మమ్మ సింహాద్రి ఇంట్లో నుండి పారిపోయి ఇక ఒక షాప్ దగ్గర పాయిజన్ బాటిల్ తీసుకొని ఇక అది తాగేసి నేను చనిపోతాను, నాకు ఎవ్వరూ లేరు, నేను అందరినీ మోసం చేశాను, అందరి దృష్టిలో నేను మోసగత్తెను అని ఇక తన మనసులోనే ఇక ఇలా చాలా బాధపడుతూ ఆ పాయిజన్ తీసుకొని తాగేయడానికి ఒక గుడి దగ్గర ఇక ఎవ్వరు లేని ఎవ్వరు లేని సమయంలో ఇక అటు ఇటు చూస్తూ ఎవ్వరు లేరు, ఇప్పుడే మంచి సమయం అని ఇక పాయిజన్ బాటిల్ మూత తీసి ఇక త్రాగడానికి రెడీ అవుతున్న అలేఖ్య దగ్గరికి శ్రీను వస్తాడు.
ఎవ్
ఏంటి అలేఖ్య నువ్వు చేసే పని, ఇక ఆదిత్య నిన్ను మోసం చేశాడని ఈ రోజు నువ్వు నీ ప్రాణాలను తీసేయాలనుకుంటున్నావా, ఇక ఎందుకు అలా ఆలోచిస్తున్నావు, ఇక ఆదిత్య తప్ప నీకు ఎవ్వరు ఇష్టం లేరా, ఇక మేమందరం కూడా నీకు ఉన్నాము, నేనున్నాను, ఇక పద్మాత్తమ్మ ఉంది, ఇక సింహాద్రి మామయ్య నిన్ను కన్న తండ్రి కంటే ఎక్కువ చూసుకుంటున్నాడు, మా అందరిని వదిలేసి నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకొని చనిపోవాలనుకుంటావా అని ఇక శ్రీను అయితే ఇలా అలేఖ్య చెంప పగలగొట్టి ఇక బుద్ధి చెప్పి పద ఇక ఇంటికి వెళ్ళిపోదాం, నీకోసమే వెతుకుతున్నాను, చిలకమ్మ ఎక్కడికి వెళ్ళిందా అని వెతుక్కుంటూ వస్తూ ఉండగా చివరికి ఇక్కడ కనిపించావు. ఈ పరిస్థితిలో నేను రావడం కొంచెం లేట్ అయి ఉంటే ఇప్పుడు ఏం జరిగేది అని ఇక చాలా తిడుతూ ఉంటాడు శ్రీను అయితే అలేఖ్యను. లేదు శ్రీను, ఇక ఆదిత్య నన్ను చాలా మోసం చేశాడు. ఇక ఇప్పుడు నేను ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఇక నేను ఆదిత్యను ఇక కొట్టాలన్నంత కోపం ఉంది, కానీ నేను కొట్టలేకపోతున్నాను. అందుకే ఇక నేను చేసిన తప్పుకు శిక్ష కూడా నాకే పడాలి కదా. ఇలా అమ్మా నాన్నల్ని మోసం చేసి పారిపోయి వచ్చేసాను. ఇక ఇప్పుడు ఆదిత్య మోసం చేశాడు, ఎందుకు బ్రతకాలి నేను అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆనంది అక్కకు మంచి జరగాలి, ఇక నేను లేకుండా ఉంటే ఆదిత్య నన్ను మర్చిపోయి అక్కతో సంతోషంగా ఉంటాడు. అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్న శ్రీను, ఇక నేను తన కళ్ళ ముందు కనిపిస్తే అక్కతో సంతోషంగా ఉండలేడు, అక్క మీద కోపాన్ని చూపిస్తాడు. ఎందుకంటే కావాలనే అక్క ఇదంతా చేసిందని ఇక అపోహపడతాడు ఇక ఆదిత్య. అందుకే ఇక నేను ఇలా లేకుండే పోతే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే శ్రీనుతో. అప్పుడే ఇక శ్రీను అయితే నీకు కొంచెమైనా బుద్ధుందా, ఎందుకు నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు? ఇక నేను ఒకటి చెప్తాను వింటావా, నేను చెప్పినట్టు చేస్తావా, నీకు మంచి జీవితాన్ని ఇస్తాను అని ఇక శ్రీను అయితే అంటూ ఉంటాడు. అది విన్న ఇక అలేఖ్య అయితే స్టన్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి శ్రీను, నువ్వు నాకు మంచి జీవితాన్ని ఇవ్వడం ఏంటి అని ఇక అంటూ ఉండగా, అవును అలేఖ్య, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇక ముందుగా నేను అమ్మాడిని ప్రేమించాను, కానీ ఆ విషయం నేను అమ్మాడికి చెప్పలేదు. ఇక ఇలా అమ్మాడి పెళ్ళి ఆదిత్య బాబుతో జరిగిపోయింది, ఇక దానికి మనం ఏం చెయ్యలేము అని ఇక అమ్మాడి మీద ప్రేమ చంపేసుకున్నాను. కానీ ఇక అమ్మాడి తర్వాత ఇక నాకు నచ్చిన అమ్మాయి అంటే నువ్వే, అందుకే నీకు ఈరోజు చెప్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను పెళ్లి చేసుకోవాలని నేను ఆలోచిస్తున్నాను. ఇక నేనంటే నీకు ఇష్టమైతే మనిద్దరం పెళ్లి చేసుకొని సంతోషంగా ఉందాము. మనిద్దరం పెళ్లి చేసుకుంటే ఇక ఆ ఆనంది ఆదిత్యలు కూడా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే నీకు పెళ్లి జరిగి ఇక ఆదిత్య కళ్ళ ముందు కనిపిస్తే నీపై ప్రేమను చంపుకొని ఇక అమ్మాడితో సంతోషంగా ఉంటాడు అని ఇక శ్రీను అయితే అలేఖ్యతో అంటూ ఉంటాడు.
ఆదిత్య బాబు అని ఇక శ్రీను అయితే అలేఖ్యతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే మంచి నిర్ణయం శ్రీను, ఇక నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకు ఇష్టమే కదా, నిజంగా చెప్తున్నావు కదా అని ఇక అంటూ ఉండగా, నిజమమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ ముద్దు ముద్దు మాటలు, ఇక నువ్వు చాలా బాగుంటావు, అందుకే ఇక నువ్వంటే నాకు ఎప్పటినుండో ఇష్టం, ఈ విషయం నీకు చెప్పాలని నేను చాలా ప్రయత్నించాను కానీ చెప్పలేకపోయాను.
అప్పుడే ఇక అలేఖ్య అయితే మంచి నిర్ణయం శ్రీను, ఇక నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకు ఇష్టమే కదా, నిజంగా చెప్తున్నావు కదా అని ఇక అంటూ ఉండగా, నిజమమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ ముద్దు ముద్దు మాటలు, ఇక నువ్వు చాలా బాగుంటావు, అందుకే ఇక నువ్వంటే నాకు ఎప్పటినుండో ఇష్టం. ఈ విషయం నీకు చెప్పాలని నేను చాలా ప్రయత్నించాను, కానీ చెప్పలేకపోయాను. కానీ ఈరోజు నీ ప్రాణాలను కాపాడి ఇక నిన్ను నా జీవితంలోకి తెచ్చుకోవడం కోసం ఇప్పుడు ఇక అసలు నిజం నీకు చెప్పాను, నీకు కూడా ఇష్టమే కదా నేనంటే అని ఇక శ్రీను అయితే అంటూ ఉంటాడు.
కానీ ఈరోజు నీ ప్రాణాలను కాపాడి ఇక నిన్ను నా జీవితంలోకి తెచ్చుకోవడం కోసం ఇప్పుడు ఇక అసలు నిజం నీకు చెప్పాను, నీకు కూడా ఇష్టమే కదా నేనంటే అని ఇక శ్రీను అయితే అంటూ ఉంటాడు.
అప్పుడే ఇక అలేఖ్య కూడా ఇష్టమే అని చెప్పి అదే గుళ్ళో ఇక అలేఖ్య మెడలో తాళి కట్టి ఇక అలేఖ్యను తన భార్యగా చేసుకొని శ్రీను అయితే ఇక ఆనంద్ దగ్గరికి వస్తాడు.
అప్పుడే ఇక
ఇక వీళ్ళిద్దరిని జంటగా చూసిన ఆనంది అయితే ఒక్కసారిగా స్టన్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి శ్రీను నువ్వు చేసిన పని? ఇక నువ్వు ఈ అలేఖ్యను పెళ్లి చేసుకుని వచ్చావా? అలేఖ్యకు నువ్వంటే ఇష్టమేనా అని ఇక అంటూ ఉండగా, ఇష్టమని చెప్తేనే పెళ్లి చేసుకున్నానమ్మాడి, ఇక ఇష్టం లేకుండా నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? మేమిద్దరం పెళ్లి చేసుకుంటే ఇక మా ఇద్దరి జంటతో పాటు మీ జంట కూడా కలుస్తుందని, ఇక మంచి జరుగుతుందనే మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. ఇక ఆదిత్య ఆదిత్యకు ఈ విషయం వెంటనే చెప్పాలి. ఎక్కడ ఆదిత్య బాబు అని ఇక ఆదిత్య ఆదిత్య అని అరుస్తూ ఉంటాడు శ్రీను అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇలా బయటకు వచ్చేస్తాడు. శ్రీను అలేఖ్యల జంటను చూసి ఇక ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇక ఆదిత్య కూడా, ఏంట్రా శ్రీను నువ్వు చేసిన పని? నేను ఎంతగానో ఇష్టపడ్డ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుని రావడం ఏంటి ఇక అని అంటూ ఉండగా అప్పుడే ఇక అలేఖ్య అయితే, ఏంటి నా ఇష్టంగానే శ్రీను నేను పెళ్లి చేసుకున్నాను, ఇక నువ్వు చెప్పనవసరం లేదు, నువ్వు నాకు తెలియకుండా ఆనందక్కను పెళ్లి చేసుకోలేదా? ఇక నేను కూడా నీకు తెలియకుండా శ్రీనుని పెళ్లి చేసుకున్నాను, ఇక మేమిద్దరం సంతోషంగా ఉంటాము, ఇక నా జీవితంలోకి రావాలని నా గురించి ఎప్పటికీ నువ్వు ఆలోచించకూడదు, ఇక ఆనంది అక్కను భార్యగా సంతోషంగా చూసుకోవాలి, నాకు కావాల్సింది అది. ఎందుకంటే ఇప్పుడు నీకంటే నాకు ఆనంది అక్కంటేనే ఎక్కువగా ఇష్టం. ఈరోజు నేను బ్రతికున్నానంటే కారణం ఆనంది అక్క. అలాంటి అక్కకు నేను అన్యాయం చేయలేను నిన్ను పెళ్లి చేసుకొని. అందుకే ఇక శ్రీనును చేసుకొని అక్కకు మంచి జీవితాన్ని, ఇక నేను ఎంతోగానో ప్రేమించిన ఆదిత్యను ఇలా బహుమానంగా ఇచ్చాను ఆనంది అక్కకు అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇక నేను చేసింది తప్పే, ఆ రోజు అగ్రిమెంట్ పెళ్ళి ఆనందిని చేసుకోకపోతే ఈ రోజు అలేఖ్య ఇలాంటి నిర్ణయం తీసుకునేది కాదు. ముందుగా నేను చేశాను కదా తప్పు, ఇక అదే తప్పును ఇప్పుడు అలేఖ్య చేసింది. ఇక నేను ఇప్పుడు చేసేది ఆనందిని బాగా చూసుకోవడం, ఆనందిని నా భార్యగా ఇక నా గుండెల్లోకి తీసుకొని రావడమే, ఇక మేమిద్దరం సంతోషంగా ఉండడమే ఇక నేను చేయాల్సింది అని ఇక ఆదిత్యకైతే ఈరోజు పూర్తిగా అర్థమైపోతుంది. ఇక అలేఖ్య శ్రీనుని పెళ్లి చేసుకోవడం చూసి అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. పద్మమ్మ సింహాద్రి, ఇటు సునంద శశికాంత్. ఎందుకంటే ఇక వీళ్ళిద్దరూ పెళ్ళైన జంట, వీళ్ళు విడిపోతారేమో, ఇక ఆదిత్య ప్రేమించిన అలేఖ్య వచ్చిందని ఆనంది ఆదిత్య విడిపోతారేమో అని పద్మమ్మ సింహాద్రి, సునంద శశికాంత్ చాలా బాధపడ్డారు. కానీ అలేఖ్య తీసుకున్న నిర్ణయం వల్ల, శ్రీను అలేఖ్య పెళ్లి చేసుకోవడం వల్ల ఇక వీళ్ళ జంట కూడా కలకాలం ఇలా సంతోషంగా ఉంటారని ఇక వాళ్ళకు కూడా అర్థమైపోతుంది. ఇక అలేఖ్యకైతే అందరూ కూడా thanks చెప్తూ ఉంటారు, నువ్వు మంచి పని చేశావమ్మా, ఇక ఆదిత్యలాగే నువ్వు కూడా ఇక మీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటారేమో అనుకున్నాము, కానీ నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకొని ఆదిత్యకు పెద్ద షాక్ ఇచ్చావమ్మా. ఇప్పటికైనా ఆదిత్య మారితే బాగుంటుంది, ఖచ్చితంగా మారుతాడమ్మా నువ్వు శ్రీనుతో సంతోషంగా ఉండు, ఇక వాడంతట వాడే మనసు మార్చుకుని ఆనందితో సంతోషంగా ఉంటాడు, సరేనా అని ఇక అలేఖ్యకైతే చెప్తూ ఉంటారు సునంద శశికాంత్ అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే సరే అత్తయ్య, ఇక నేను శ్రీనుతో చాలా సంతోషంగా ఉంటాను. ఈరోజు శ్రీను ఇక నేను ఇలా ఆత్మహత్య చేసుకోబోతూ ఉండగా నన్ను కాపాడి ఇలా నాకు జీవితాన్నిచ్చాడు, శ్రీను కూడా చాలా మంచివాడు అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే శ్రీను గురించి. ఇక శ్రీను చిలకమ్మ వీళ్ళిద్దరూ జంటగా ఇక ఇలా ఆదిత్య కళ్ళ ముందు తిరుగుతూ ఉంటారు. దాంతో ఇక ఆదిత్య అయితే తట్టుకోలేకపోతాడు. ఇక అలేఖ్యకు బుద్ధి చెప్పాలంటే ఇక నేను ఆనందితో ప్రేమగా ఉండాలి. అప్పుడే ఇక అలేఖ్యకు కూడా కోపం వస్తుంది. ఇప్పుడు తను శ్రీనుతో ఉంటే నాకెంత కోపం వస్తుందో, ఇక నేను ఆనందితో సంతోషంగా ఉంటే తనకు కూడా కోపం రావాలి అని ఇక ఆనందితో ఈ రోజైతే చాలా సంతోషంగా ఉండబోతున్నాడు ఈ రోజు నుండి ఆదిత్య అయితే. చూద్దాం మరి ఇక వాళ్ళిద్దరి జంట ఇక వీళ్ళిద్దరి జంట రెండు సంతోషంగా ఉంటాయా, అందరినీ సంతోషంగా ఉంచబోతున్నారా, లేకుంటే మరి ఇక ఏం చేయబోతున్నారు అనేది చూడాలి తర్వాత. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.